haryana కు చెందిన 23 కోట్ల విలువైన anmol అనేటువంటి గేదె ఏం తింటుందో తెలుసా? దాని జీవన శైలి చాలా ప్రత్యేకమైనది. వ్యవసాయ మేళాలో anmol ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తుంది. ముఖ్యంగా పుష్కర్ మీరట్ వ్యవసాయ మేళాలో anmol చూడ్డానికి చాలా పేరు తెచ్చుకుంది. దీని బరువు 1500 కిలోలు. దీని ఆహారం ప్రత్యేకంగా పెడతారు. దీని యజమానులు రోజుకి 1500 రూపాయలు ఖర్చు చేస్తారు. దీని ఆహారంలో బాదం, అరటి, దానిమ్మ, పాలు, గుడ్లు ఉంటాయట. anmol కు రోజులో 2 సార్లు స్నానం చేయిస్తారు. దాని చర్మం మెరిసేలా ఉండడానికి ప్రత్యేక నూనెలు కూడా వాడతారట. దీని వీర్యం ద్వారా యజమానులు నెలకి 4 నుంచి 5 లక్షల ఆదాయం కూడా సంపాదిస్తున్నారు. anmol ప్రస్తుత వయసు 8 ఏళ్లు. ఇప్పటి వరకు దీనికి 150 కంటే ఎక్కువ పిల్లలున్నారు. మరి గిల్ కుటుంబం anmol కుటుంబ సభ్యుని మరి ఎంతో చక్కగా తన కుటుంబంలో ఒకరిగా భావిస్తుంది. అమ్మడానికి కూడా నిరాకరించిందట. మొత్తానికి anmol అనేటువంటి ఆ గేదెని చూస్తే నిజంగా షాక్ అవ్వక తప్పదు. సో ప్రస్తుతం గిల్ కుటుంబానికి ఇది ఒక పెద్ద ఆస్తిలాగా తయారైంది. కాబట్టి ఈ గేదె ఎన్ని కోట్ల విలువ చేస్తుందో ఆలోచిస్తే మీకే కాస్త షాకింగ్ అనిపిస్తుంది. ఏది ఏమైనా ఇంత భారీగా ఉన్నటువంటి ఈ haryana లో ఉన్న గేదెని చూస్తే ఎవరికైనా ఆశ్చర్యపోక మానరు. అందుకే మరి గిల్ కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు దీనిని తమ సొంత కుటుంబ సభ్యులుగా అయితే భావిస్తారు. అందుకే ప్రత్యేకంగా anmol అంటూ దీనికి పేరు కూడా పెట్టుకున్నారు. అంటే దీనికి వెల కట్టలేమని. దాదాపు 23 కోట్ల వరకు దీనికి విలువ కడతారని తెలుస్తోంది. నిజంగానే చూస్తే మెంటలెక్కాల్సిందే. రాజస్థాన్ ని పుష్కర్ లో తయారైనటువంటి ఈ బలిష్టమైనటువంటి ఈ anmol గేదెని 23 కోట్లని తెలిసి ఇంత అన్మోలా అంటూ ఆలోచిస్తున్నారు. అంటే అంత వెలకట్టలేనటువంటి గేదెన అంటూ ఇప్పటికే చాలా మంది షాక్ అయి ఉన్నారు.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.